ఏంటని చూస్తున్నారా? ఏం లేదు పిల్లలు, నా దగ్గర చిన్న మ్యాజిక్ ఉంది, నేను చేస్తాను, జాగ్రత్తగా చూడండి పిల్లలు. చూడండి పిల్లలు, నా దగ్గర ఏముందంటే పిల్లలు, హాయ్ ఏ బాబు చిట్టు బాబు, చూడండి పిల్లలు, నా దగ్గర చిన్న కర్ర ఉంది. ఏముంది? కర్ర ఉంది. బాగుంది కాదే పిల్లలు, కర్ర ఉంది. అదే ఇలా కర్ర ఇచ్చుకుని కొట్టాను అనుకో ఎవరినన్నా దెబ్బ తగులుతుంది పిల్లలు. అయితే పిల్లలు ఏంటంటే పిల్లలు, నా దగ్గర ఏముంది పిల్లలు? మీ ఏం లేదు. ఇదేంటంటే ఇది పిల్లలు కర్ర. ఏంటి పిల్లలు? బైబిల్లో పిల్లలు మీ అందరికీ తెలుసో లేదో కానీ ఒక ఆయన ఉన్నాడు పిల్లలు. ఆయన పేరు ఏం పేరంటే మోషే పిల్లలు. ఏం పేరు? మోషే చేతిలో ఎప్పుడు ఏముండదంటే పిల్లలు ఒక కర్ర ఉండేది. ఏముండేది? ఆ కర్ర ఉండేది. ఇదిగో దేవుడు చెప్పాడు మోషేకి, మోషే నీకు తోడుగా అహరోను ఉన్నాడు. ఎవరున్నారు? అహరోను ఉన్నాడు. తర్వాత నీకు తోడుగా కర్ర ఉంది. ఏముంది? ఆ మోషే ఏం చేసేవాడు అంటే, మోషే గొర్రెలు కాసేవాడు పిల్లలు. ఏం కాసేవాడు? ఆ మోషే చేతిలో ఉండేది. ఎందుకంటే ఇగో ఏమన్నా వచ్చినప్పుడు తోడుగా ఉంటుంది కదా అని చెప్పి గొర్రెలు కాసినప్పుడు చాలా వచ్చి, కాబట్టి మోషే చేతిలో ఎప్పుడు ఏముంటుంది అంటే పిల్లలు కర్ర ఉండేది. ఏముండేది? ఆ కర్ర ఉండేది. ఆ కర్రతో మోషే ఉండేవాడు. అయితే ఇగో ఇస్రాయేల్ పిల్లలు పిల్లలు ప్రజలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసలుగా ఉన్నారండి. ఎన్ని సంవత్సరాలు? నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసలుగా ఉండేవారు ఉండిపోయారంట పిల్లలు. వాళ్ళు బానిసలుగా ఐగుప్తు దేశంలో ఉండిపోతే మమ్మల్ని విడిపించడానికి ఎవరు వస్తారు? ఎవరు రారు. కానీ ఇస్రాయేల్ ప్రజలు చాలా బాధపడుతున్నారు పిల్లలు. అలాంటి సందర్భంలో దేవుడు అంట వాళ్ళ మొరలు విన్నాడంట. ఏమన్నాడు? వాళ్ళ బాధను విని దేవుడు ఏం చేశాడంటే మోషేని పంపించాడు పిల్లలు. ఎవరు పంపించాడు? మోషే పంపిస్తే మోషే అన్నాడు, బాబు నేను వెళ్ళలేను బాబు అంటే, మోషే నువ్వేం భయపడొద్దు, నీకు తోడుగా మీ అన్నయ్య ఉన్నాడు. ఎవరున్నారు? మీ అన్నయ్య ఉన్నాడు, కాబట్టి నువ్వేం భయపడొద్దు, నీకు తోడు. తర్వాత నువ్వే విషయంలో భయపడొద్దు అని చెప్తే మోషే రాజుగారి దగ్గరికి, రాజుగారు ఇగో మా ప్రజలు పంపించండి, మేము దేవుని మా దేవుణ్ణి మేము ఆరాధించుకుంటాం అన్నాడు. అంటే ఏయ్ పంపించనా ఏముండదు అని చెప్పాడు. అప్పుడు మోషే అన్నాడు, ప్రభువా నువ్వేమో పంపించమన్నావు, వెళ్ళమన్నావు, కానీ ఫరో ఏమన్నాడు, ఇగో నీ ప్రజల్ని పంపించను, ఏం చేయను పంపించను అని చెప్తున్నాడు. అయితే అప్పుడు దేవుడు ఏం చెప్పాడంటే, మోషే నీ చేతిలో ఏముంది అని అడిగాడు. అడిగితే అప్పుడు మోషే అన్నాడు, బాబు తండ్రి, నా నా చేతిలో ఏముందంటే కర్ర ఉంది. ఏముంది? కర్ర ఉందన్నాడు. అయితే నువ్వేం చేస్తావు అంటే అర్జెంటుగా కర్రను తీసుకో. ఏం తీసుకో? కర్రను తీసుకోమని చెప్పాడు మోషే. దేవుడు ఏం చెప్పాడంటే మోషేకి, మోషే మోషే నువ్వేం చేస్తావు అంటే కర్ర తీసుకో. ఏం తీసుకో? ఆ కర్ర తీసుకోమని చెప్పాడు. మోషే కర్ర తీసుకున్నాడు. కర్ర తీసుకుని పిల్లలు కర్ర తీసుకున్నాడు. పిల్లలు కర్ర తీసుకుని కర్ర తీసుకున్నాడు పిల్లలు. ఆ కర్ర తీసుకొచ్చి కింద పడి అన్నాడు. కింద పడి అయితే మోషే పట్టుకోమన్నాడు, పట్టుకున్నాడు. మోషే పట్టుకున్న మోషే పట్టుకో పట్టుకో దాన్ని ఏం చేస్తాడు మళ్ళీ పట్టుకోమన్నాడు. మోషే పట్టుకున్నాడు పిల్లలు. మళ్ళీ పట్టుకుంటే పట్టుకుని మోషే ఏం చేయండి పిల్లలు మళ్ళీ వేసాడు. మళ్ళీ వేస్తే కర్ర అయిపోయింది. చెప్పకూడదు పిల్లలు గట్టిగా. పిల్లలు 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 ఆ మోషే చేతిలో కర్ర ఉండడం వల్ల దేవుడు గొప్ప కార్యం చేశాడు పిల్లలు. కాబట్టి మోషేకి దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుడి యొక్క శక్తి మోషేకి తోడుగా ఉంది. దాని ద్వారా ఇశ్రాయేలు ప్రజలు విడిపించడానికి దేవుడు సహాయం చేశాడు పిల్లలు. గట్టిగా చెప్పకూడదు పిల్లలు. యేసు పిల్లలు పిల్లలు.